తెలంగాణలో దేశవ్యాప్తంగా న్యాయవాదులపై దాడులు పెరుగుతున్న కారణంగా న్యాయ వ్యవస్థలో అడ్వకేట్లకు రక్షణ కల్పించాలని, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఎంపీఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. తెలంగాణ జూనియర్ అడ్వకేట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జక్కుల వంశీకృష్ణ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద న్యాయవాదులు న్యాయదీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యుడు శ్రీ ఆర్ కృష్ణయ్య, మాజీ ఎంపీని హనుమంతరావు, జస్టిస్ చంద్రకుమార్ ముఖ్య అతిథిగా హాజరై న్యాయవాదులకు మద్దతు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని, ప్రభుత్వం స్పందించకపోతే మరింత ఉద్యమాలు చేపడతామంటూ హెచ్చరిస్తున్నారు.
ఇది కాదు, ఇది వాటా, ఇది ప్రజాస్వామ్యం.
దాని తర్వాత మన న్యాయవాదులపైన అనేకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క విషయాలను కూడా మనము
అడ్వకేట్ల మీద దాడులు ఎక్కువైనాయి. అందుకే ఇప్పుడు న్యాయం కోసం పోరాడుతున్న క్రమం లోపల సంఘ వ్యతిరేక శక్తులు, క్రిమినల్ శక్తులు దాడులు జరపడం అనేది కామన్ అయిపోయింది. అందుకే అడ్వకేట్లకు న్యాయ వ్యవస్థ లోపల రక్షణ కల్పించాలని చెప్పి ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలి, వీళ్ళకి ప్రత్యేక రక్షణ కల్పించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందుకు అనుగుణంగా చట్టాన్ని సవరించాలి, ప్రత్యేక చట్టాన్ని కూడా తీసుకురావాలని కోరుతున్నా. అదేవిధంగా జూనియర్ అడ్వకేట్లకు మొదటి 5 సంవత్సరాలు కేసులు ఉన్నాయి, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండదు. ఈ ప్రొఫెషన్లో నిలదొక్కుకోవాలంటే చాలా కష్టాలు ఉంటాయి. అందుకే ఈ ప్రొఫెషన్లో ఇప్పుడు బలహీన వర్గాల వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు. అందుకే ఈ వ్యవస్థలో ఉన్నటువంటి హైకోర్టు, జూనియర్ కోర్టు, జిల్లా కోర్టు ఉన్న ప్రతి ఒక్కరికి జూనియర్ అడ్వకేట్లకు నెలకు 15,000 ఇవ్వాలి. ప్రస్తుతము 1,000 ఇస్తున్నారు. ఇది.